నేపాల్ నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చినటువంటి తెలుగు ప్రజలకు తిరుపతి ఎయిర్పోర్ట్లో TDP పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, విప్ మాధవి స్వాగతం పలికారు. నేపాల్లో చిక్కుకున్న 22 మందిని ఇక ప్రత్యేక విమానంలో రాష్ట్రానికి తీసుకువచ్చారు. తమను స్వరాష్ట్రానికి తీసుకువచ్చినటువంటి CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక మంత్రి లోకేష్ ప్రత్యేక చొరవతో అన్ని శాఖలతో సమన్వయం చేస్తూ తమను రాష్ట్రానికి తీసుకురావడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు.
సర్కిల్ కార్ ఇచ్చేయండి. ఉన్నాయి కదా కార్ సర్ప్లస్ ఉన్నాయంట. టీటీతో మాట్లాడి వీళ్ళకి ఇచ్చేయమను. Because you people are Mydukur, Porumamilla vehicles. మీరు బద్వేలు కదండి అనుభవం కూడా.
లోకేష్ గారి మాటలు ఎప్పుడు విన్నామో అప్పుడు
మా నిన్న అనంతపురంలో పెద్ద మీటింగ్ ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా లోకేష్ గారికి మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని పార్టీ చేసుకుని కూర్చొని మీ అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో అన్ని పక్కన పెట్టి మిమ్మల్ని రప్పించడమే ప్రథమంగా కర్తవ్యంగా భావించి యూనియన్ మినిస్టరు వాళ్ళందరితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు దీని మీద.